జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన బ్లండర్ మిస్టేక్ వైసీపీకి కలిసొస్తుందా అంటే మాత్రం అవునని చెప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్పై దాదాపుగా 90% మంది అభిమానులు ఆగ్రహంగా ఉన్నారు. ఇంకా మనం ఎన్నాళ్లు ఉడిగం చేయాలి, ఇప్పటికే 10 ఏళ్లు దాటిపోయింది, మరో 5 ఏళ్లు టీడీపీ చంక పట్టుకుని వేలాడాలా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతలా అంటే కుక్కకు బిస్కెట్లు వేసినట్లు 15 ఇచ్చారని గతంలో ఫైర్ అయ్యారు పవన్. ఇప్పుడు మరో 9 బిస్కెట్లు ఎక్కువ వేశారంతే. కానీ 3 పార్లమెంటు సీట్ల కింద ఉన్న అసెంబ్లీ సీట్లు కూడా జనసేన అని చెప్పుకుంటున్నారు పవన్. కానీ ఏ బీఫామ్ మీద గెలిస్తే ఆ పార్టీ అభ్యర్థి అవుతారు, కానీ ఎంపీ కింద ఉన్నవారు కాదు కదా. ఎంపీగా వైసీపీ గెలిస్తే ఏం చేస్తారు? ఇలా లాజిక్కులు లేకుండా పవన్ కళ్యాణ్ మొదటి నుంచి టీడీపీ 25 లోపే ఇస్తామని సోషల్ మీడియాలో లీక్ చేసింది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం 40 అన్నారు, ఎక్కువ అడగాలన్నారు. ఆ తర్వాత మీరు ఓ 10 గెలిపించి ఉంటే డిమాండ్ చేసేవారమంటున్నారు. రాష్ట్రమంతా కేడర్ కలిగి కార్యకర్తలు కాపు కులం బలంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇలా కేవలం 24 సీట్లకు అమ్ముడుపోయారా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. తెర వెనక chandrababu పవన్ను డబ్బు లేదా భారీ పదవులు ఆశ చూపించి ఒప్పించి ఉంటారనే కామెంట్స్ కూడా ఉన్నాయి. లేదంటే 24 సీట్లకు ఎందుకు ఒప్పుకుంటారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. వైసీపీ విమర్శిస్తున్నట్లుగానే ఆయన ప్యాకేజ్ స్టార్లా మారారా, టీడీపీ పల్లకి మోస్తున్నారా అనే అనుమానం జన సైనికుల మెదడును తొలుస్తోంది. ఎప్పుడూ పవన్ కళ్యాణ్ మాత్రమే త్యాగాలు చేస్తున్నారు, టీడీపీ ఈసారి ఎందుకు చేయకూడదంటున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఎన్ని మాటలు చెప్పినా ప్రెస్ మీట్లో నాగబాబు చాలా గంభీరంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ సైతం గంభీరంగా ఇష్టం లేని పొత్తు మాదిరిగా కనిపించి వెళ్లిపోయారు. తన సీటు నాగబాబు సీటును కూడా ప్రకటించుకోకుండానే వెళ్లిపోవడంతో పవన్ కూడా అసంతృప్తిగా ఉన్నారా అని జన సైనికులు అంటున్నారు. కేవలం 10% మంది మాత్రం పవన్ ఏది చెబితే అదే అంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్కు కాపు కులం భారీగా వెనక నడుస్తుంది అని అంతా భావించారు. కానీ 24 సీట్లతో మొత్తం చెల్లాచెదరైపోయింది. చివరకు వైసీపీ అధినేత జగన్ నోట్లో పాలు పోసినట్లయింది. ఈ 24 సీట్లతో ఏపీ మొత్తం జనసేన ఓట్లు టీడీపీకి బదలాయింపు జరగదని తేలిపోయింది. ఇక కాపు ఓట్లు కూడా ఆయా నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యే అభ్యర్థులను బట్టే ఉంటుంది. కానీ గంపగుత్తుగా టీడీపీకో పవన్కో వేయరని తేలిపోయింది. ఈ సీట్లతో ఓట్ల బదలాయింపు జరుగుతుంది అనుకుంటే పొరపాటేనని విశ్లేషకులు చెబుతున్నారు. బదలాయింపు కంటే కూడా అసలు జనసేనకు బలమైన అభ్యర్థులు ఉన్న చోట టీడీపీకే కాదు జనసేనకు కూడా మద్దతు తెలపని ముందే చెప్పేశారు. అంటే జనసేనకు దాదాపు 120 స్థానాల్లో బలమైన టికెట్ ఆశించిన ఆశావాహులున్నారు. కానీ వారందరికీ మొండి చేయి ఎదురైంది. పైగా టీడీపీ జెండా పట్టుకుని ప్రత్యర్థులకు మద్దతు తెలపడం అనేది కలలో కూడా జరగదంటున్నారు. దీంతో ఉన్న ఓట్లు కూడా పోయే ఛాన్స్ ఉంది. అంతేకాదు పవన్ కళ్యాణ్ ఇక పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బొంద పెట్టినట్టేనని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే జనసేన కార్యకర్తలకు టీడీపీ నేతలు గెలిచినా సాయంగా ఉండరు, వారిని లెక్క కూడా చేయరు. మరి అలాంటప్పుడు జనసేన కార్యకర్తలు, కాపు సామాజిక వర్గం, పవన్ కళ్యాణ్ అభిమానులు ఒంటరి వారమయ్యామనే బాధలో ఉన్నారు. దీంతో ఇప్పుడు టీడీపీకి కొత్త తలనొప్పి వచ్చి పడినట్లయింది. ఇక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లదు కదా, కోపంలో ఉన్న జనసేన నాయకులు మళ్లీ జగన్కే ఓటు వేస్తారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి.
టీడీపీ పల్లకి మోసినా లాభం ఉండదు. కనీసం వైసీపీ స్థానిక నేతలైనా ఆసరాగా ఉంటారు. పవన్ కళ్యాణ్ స్పీచ్లు దంచితే ఏమో అనుకున్నా మాకు న్యాయం చేయడం సరే, ఆయనకు ఆయన కూడా న్యాయం చేసుకోలేకపోతున్నారంటున్నారు అభిమానులు. మొత్తం మీద పొత్తు చిత్తైపోయింది. మరోసారి జగన్ చాలా సులువుగా గెలిచేందుకు పవన్ కళ్యాణ్ చేసిన ఈ భారీ మిస్టేక్ బాగా తోడ్పడింది అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.